విష్ణుమూర్తే కాదు, శివుడు కూడా 10 అవతారాలు ఎత్తారు. దశావతారాలు అనగానే విష్ణువు గుర్తుకు వస్తాడు. కానీ ఆయనే కాదు, పరమశివుడు కూడా 10 అవతారాలు ఎత్తాడు. వినడానికే ఆశ్చర్యకరంగా ఉన్న ఈ విషయం ముమ్మాటికి నిజం. లోకంలో ధర్మ సంస్థాపన కోసం, రాక్షస సంహారం కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలను ధరించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పరమశివుడు కూడా కొన్ని సందర్భాలలో వివిధ అవతారాలను స్వీకరించాడు. ఆయన ప్రతి అవతారంలో అమ్మవారు కూడా ఒక్కో పేరుతో అవతరించింది. శివమహాపురాణంలోని 17వ అధ్యాయంలో ఈ శివుని దశావతారాల గురించిన ప్రస్తావన ఉంది. మొదటి అవతారం. దశావతారాల్లో శివుని మొదటి అవతారం మహాకాలావతారం. ఈ అవతారంలో అమ్మవారు మహాకాళిగా శివుని అర్ధాంగిగా అవతరించి తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహిస్తుంది. రెండో అవతారం. శివుని రెండో అవతారం తారక. ఈ అవతారంలో శక్తి తారా పేరుతో అవతరించి స్వామిని అనుసరిస్తుంది. శివశక్తులు తార్ అవతారంలో తమ భక్తులకు భుక్తి ముక్తి ప్రసాదిస్తారు. మూడో అవతారం. పరమశివుని మూడవ అవతారం బాలభువనేశుడు. ఈ అవతారంలో అమ్మవారు బాలభువనేశ్వరిగా శివుని ఇల్లాలిగా ఆయనను అనుసరించి భక్తులకు సుఖాలను ప్రసాదిస్తుంది. నాలుగవ అవతారం. శివుని నాలుగవ అవతారం శ్రీ షోడశ శ్రీ విద్యేశుడు. ఈ అవతారంలో అమ్మవారు శ్రీ షోడశ శ్రీ విద్యాదేవిగా పరమశివుని ఇల్లాలుగా ఆయనను అనుసరించి భక్తులకు జ్ఞానం, సుఖ సౌఖ్యాలను అనుగ్రహిస్తుంది. ఐదవ అవతారం. పరమశివుని ఐదవ అవతారం భైరవుడు. ఈ అవతారంలో అమ్మవారు భైరవిగా శివుని ఇల్లాలుగా అవతరించి తన ఉపాసకులను, భక్తులను సర్వకాలాల్లో సదా రక్షిస్తూ ఉంటుంది. ఆరవ అవతారం. శివుని ఆరవ అవతారం చినమస్తకుడు. ఈ అవతారంలో అమ్మవారు చినమస్తకిగా అవతరించి తనను ఆశ్రయించిన భక్తుల పాపాలను హరిస్తుంది. ఏడవ అవతారం. పరమశివుని ఏడవ అవతారం ధూమవంతుడు. ఈ అవతారంలో అమ్మవారు ధూమావతి పేరుతో శివుని ఇల్లాలుగా అవతరిస్తుంది. ఈ సమయంలో ఆది దంపతులు ధూమవంతుడు, ధూమావతిగా తమను కొలిచే భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతారు. ఎనిమిదవ అవతారం. శివుని ఎనిమిదవ అవతారం బగలాముఖుడు. ఈ అవతారంలో పార్వతీదేవి బగలాముఖిగా వెలిసి భక్తుల ఇతిబాధలను పోగొడుతుంది. తొమ్మిదవ అవతారం. శివుని తొమ్మిదవ అవతారం మాతాంగుడు. ఈ అవతారంలో అమ్మవారు మాతాంగి పేరుతో శివుని ఇల్లాలుగా అవతరించి భక్తులకు సిరి సంపదలను అనుగ్రహిస్తుంది. దశావతారం. శివుని దశావతారం కమలుడు. ఈ అవతారంలో అమ్మవారు కమల పేరుతో శివుని ఇల్లాలుగా అవతరించి భక్తులకు భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది.
ఈ అవతార విశేషాలన్నీ ఎక్కువగా తంత్రశాస్త్రాలలో కనిపిస్తాయి. తంత్రశాస్త్రాలలో కనిపించే పార్వతీ దశావతారాలు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తుంటాయి. ఈ అవతారాలు కొలవడానికి ప్రత్యేకించి ఉపాసన మార్గాలు ఉన్నాయి. అవన్నీ గురుముఖత చేయవలసిన విధి విధానాలు. కష్టతరమైన ఉపాసన మార్గాలు అనుసరించలేకపోయినా ఆది దంపతుల దశావతారాలను ప్రతిరోజు ఉదయం స్మరించుకుంటే శివశక్తుల అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయని శివపురాణంలో వివరించారు. భక్తులను రక్షించే ఉద్దేశంతో శివుడు ఈ అవతారాలు ఎత్తాడు. ఈ దశావతారాలకి పార్వతీదేవి వివిధ రూపాలలో భార్యగా ఉండడం ఎంతో ప్రత్యేకం. వీటిలో బగలాముఖి, ధూమావతి శక్తులకి వేర్వేరుగా మంత్రాలు ఉన్నాయి. శివుడు ఎత్తిన ప్రతి అవతారానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. మహాకాలుడు ఆది అంతం లేనివాడు, జనన మరణాలు లేనివాడు. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో అభిషేకం చేసినా కూడా సంతోషించి భక్తులకు వరాలు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఈ అవతార విశేషాలను చదివినా విన్నా విశేష ఫలితాలు లభిస్తాయని శాస్త్రవచనం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.